హాయ్ అండి, ఈరోజు కథలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఈరోజే కనుక మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అతను కళ్ళు తెరవగానే హెర్మియాని మొదట చూసి ఉంటే పాక్ చేసిన పెద్ద పొరపాటు దారుణంగా ఉండేది కాదు. ఎందుకంటే అంత ప్రేమమూర్తిని అంతకన్నా ఎక్కువగా ప్రేమించలేడు. కానీ పాపం, ఒక దేవత ఇచ్చిన ప్రేమౌషధం బలవంతంగా హెర్మియా మీద తనకున్న నిజమైన ప్రేమని మర్చిపోయేలా చేసి ఇంకో స్త్రీ వెంట పడేలా చేయటం. అర్ధరాత్రి ఒంటరిగా ఆడపిల్ల హెర్మియాని ఆమె కర్మకి అడవిలో వదిలేసి వెళ్ళటం నిజంగా విచారకరమైన విషయం. ఈ వైపరీత్యం ఇలా జరిగింది. అంతకుముందు చెప్పినట్లుగా తన నుంచి మొరటుగా పారిపోయిన డెమిట్రియస్ వెనుక పరుగులు తీయడానికి ప్రయత్నించింది హెలెనా. కానీ ఈ అసమానమైన పరుగు పందెం ఎంతోసేపు కొనసాగించలేకపోయింది ఆమె. మగవాళ్ళెప్పుడూ స్త్రీల కన్నా వేగంగా పరిగెత్తగలరు. కాసేపటికే డెమిట్రియస్ కంటికి కనబడకుండా పోయాడు. దిగులుగా ఒంటరిగా అడవిలో తిరుగుతూ లైజాండర్ నిద్రపోతున్న చోటికి వచ్చింది. అరే, నేల మీద నిద్రపోతున్నది లైజాండర్ కదూ, అతను చనిపోయాడా లేక నిద్రపోతున్నాడా అనుకొని అతన్ని సుతారంగా తట్టి లేపింది. లైజాండర్, నువ్వు బ్రతికి ఉంటే మేలుకో. ఈ మాటలు విని లైజాండర్ కళ్ళు తెరిచాడు. వెంటనే ప్రేమ ఔషధం పనిచేయడం మొదలుపెట్టింది. ఆమెని ప్రేమ ఆరాధన వెలిబుచ్చే పెద్ద పదజాలంతో ముంతెచ్చాడు. మాలకాకి కన్నా పావురం అందంగా ఉన్నట్టుగా అందంలో హెర్మియాని తలదన్నిందన్నాడు. ఆమె కోసం నిప్పుల్లో దూకమన్నా దూకుతానన్నాడు. ఇలాంటి ప్రేమ భాషలెన్నో చేశాడు. లైజాండర్ తన స్నేహితురాలు హెర్మియా ప్రేమికుడని, ఆమెని పెళ్లి చేసుకోవడానికి ఒప్పందం కుదిరిందని తెలిసిన హెలెనాకి పిచ్చి కోపం వచ్చింది తనతో ఇలా ఈ ప్రేమ ఊసులు చెప్పేసరికి. ఎందుకంటే లైజాండర్ తనని ఏడిపిస్తున్నాడు అనుకుంది. అయ్యో, ఇలా అందరూ నన్ను ఏడిపించి అసహించుకోవటానికేనా నేను పుట్టింది? డెమిట్రియస్ నుంచి ఒక్కసారి కూడా ఒకని చల్లని చూపు లేదా కమ్మని మాట పొందలేకపోవటం చాలలేదా? కానీ నువ్వు ఇలా దారుణంగా నా ప్రేమని గెలవటానికి ప్రయత్నించటం ఏమిటి? అయ్యో లైజాండర్, నువ్వు మర్యాదస్తుడివి అనుకున్నాను. ఈ మాటలు కోపంగా అని అక్కడి నుంచి పారిపోయింది. లైజాండర్ ఆమె వెనకే వెళ్ళాడు. పాపం, ఇంకా నిద్రపోతున్న తన ప్రేయసి హెర్మియా మాట పూర్తిగా మరచిపోయి. హెర్మియా లేచేసరికి ఏముంది, తానొక్కతే ఉంది. కంగారుగా అడవిలో అటు ఇటు తిరగసాగింది. లైజాండర్ ఏమయ్యాడో తెలీదు. ఎక్కడ వెతకాలో అంతకన్నా తెలియదు. ఇంతలో హెర్మియాని కానీ తన ప్రత్యర్థి లైజాండర్ని కానీ పట్టుకోలేని డెమిట్రియస్ తన నిష్ఫలమైన వేటలో అలసి సొలసి గాఢ నిద్రలోకి జారుకొని ఉండగా ఒబేరాన్ కంటపడ్డాడు. ఒబేరాన్ తన అడిగిన కొన్ని ప్రశ్నల వల్ల పాక్ ప్రేమ ఔషధాన్ని ఇతని మీద కాకుండా వేరే వ్యక్తి మీద చల్లాడని గ్రహించాడు. అతను మొదట అనుకున్న వ్యక్తి కనబడగానే నిద్రపోతున్న డెమీట్రియస్ కనురెప్పల మీద ప్రేమ ఔషధాన్ని వేశాడు. అతను వెంటనే లేచాడు. అతను చూసిన మొట్టమొదటి వ్యక్తి హెలెనా. అతను కూడా అంతకుముందు లైజాండర్ చేసినట్టే ఆమె మీద ప్రేమ సంభాషణల్ని గుప్పించాడు. సరిగ్గా అప్పుడే లైజాండర్ హెర్మియా వెనక రాగా అక్కడికి చేరుకున్నాడు. పాక్ చేసిన పొరపాటు వల్ల పాపం ఇప్పుడు హెర్మియా వంతు వచ్చింది తన ప్రేమికుడిని వెంటపడటానికి. అప్పుడు లైజాండర్ డెమిట్రియస్లు కూడబలుపుకున్నట్లుగా ఒక్కసారే ఆమె మీద ప్రేమ వర్షం కురిపించసాగారు. ఇద్దరూ ఒకటే మందు ప్రభావంలో ఉన్నారు. నిర్ఘాంతపోయింది హెలెనా. డెమిట్రియస్, లైజాండర్ ఒకప్పటి తన స్నేహితురాలు అందరూ కట్టకట్టుకొని తనను ఏడిపించటానికి పన్నాగం పన్నారనుకుంది హెలెనా. హెర్మియా కూడా ఎంతగానో ఆశ్చర్యపోయింది. ఒకప్పుడు తనని ప్రేమించిన ఇద్దరు లైజాండర్, డెమిట్రియస్లు ఇప్పుడెందుకు హెలెనాని ప్రేమించినట్లు? ఇదేదో తనని ఆట పట్టించటానికి అనుకోలేదు హెర్మియా. ఒకప్పుడు ప్రాణ స్నేహితురాలైన ఈ ఇద్దరు ఒకరినొకరు నిందించుకున్నారు. హెలెనా అంది, నీకు దయలేదు హెర్మియా. నువ్వు లైజాండర్ని నా మీదికి ఉసిగొలిపావు లేని ప్రేమని నటించమని. అలాగే నీ ఇంకో ప్రేమికుడు డెమిట్రియస్ని కూడా ఒకప్పుడు నన్ను కాలితో తన్నినంత పని చేసిన వాడిని నువ్వు కాదు రెచ్చగొట్టింది. నన్ను దేవత, అప్సరస, అరుదైన విలువైన స్వర్గవాసి అని పిలవమని అతన్ని నువ్వు కాదు ఉసిగొల్పింది. అతను నన్ను ద్వేషించడం వల్ల నాతో అలా మాట్లాడనే మాట్లాడడు. నువ్వు నన్ను ఏడిపించడానికి అతన్ని నా మీదకు తోలకపోయి ఉంటే. నిర్దయురాలైన హెర్నియా, నీ స్నేహితురాలిని ఇలా అవమానించడానికి పురుషులతో చేయి కలుపుతావా? మన చిన్ననాటి స్నేహాన్ని మర్చిపోయావా? హెర్నియా, ఎన్నిసార్లు మనమిద్దరం ఒకే కుర్చీ మీద కూర్చొని ఒకే పాట పాడుతూ ఒకే పువ్వుని మన సూదులతో కుడుతూ ఒకే మాదిరి మాలలు తయారు చేశాం. రెండు చెర్రీలు కలిసి ఉన్నట్టుగా ఎన్నటికీ విడదీయలేని జంటగా కలిసి పెరిగాం హెర్నియా. ఒక స్నేహితురాలు చేయాల్సిన పని కాదు ఇది. నీ ప్రాణ స్నేహితురాల్ని మగవాళ్లతో కలిసి ఇలా అవమానించడం ఒక కన్నెపిల్లకి తగదు. హెర్నియా చెప్పింది. నీ ఆవేశపూరిత మాటలు వింటుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. నేనేం నిన్ను అవమానించటం లేదు. చూస్తుంటే నువ్వు నన్ను అవమానిస్తున్నట్టుగా ఉంది హెలెనా బదులు పలికింది. ఆ ఏమీ తెలియనట్టు నంగనాచిలా నటించకు. నేను వెనక్కి తిరగగానే వెక్కిరించు. తర్వాత ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకొని హాయిగా నవ్వుకుంటారు. నీకేమాత్రం జాలి, దయ, గౌరవం, మర్యాద ఉన్నా నన్ను ఇలా వాడుకోవు. ఇలా హెలెనా, హెర్మియా ఒకళ్ళనొకళ్ళు కోపంగా నిందించుకుంటుండగా వాళ్ళని వదిలి డెమెట్రియస్, లైజెండర్ అడవిలోకి వెళ్ళారు హెలెనా ప్రేమ పొందడం కోసం యుద్ధం చేసుకోవడానికి. ఆ మగవాళ్ళిద్దరూ తమను వదిలి వెళ్ళారని తెలియగానే స్త్రీలిద్దరూ వాళ్ళ ప్రేమికులను వెతుక్కుంటూ మళ్ళీ అడవిలో తిరగసాగారు.
అంతవరకు వాళ్ళ పోట్లాటలు వింటున్న దేవతల రాజు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే పాక్తో అన్నాడు, పాక్, ఇది నీ నిర్లక్ష్యమా లేక కావాలని చేశావా? పాక్ చెప్పాడు, అయ్యో నన్ను నమ్మండి నీడల రాజా, అది పొరపాటే. అతను వేసుకున్న ఎథిక్స్ దుస్తులను బట్టి అతన్ని గుర్తుపట్టాలని మీరే చెప్పారా లేదా? ఏదేమైనా ఇది జరిగినందుకు నాకేం బాధగా లేదు. వాళ్ళ గొడవ నాకు కన్నుల పండుగగా ఉంది. అప్పుడు ఒబేరాన్ అన్నాడు, డెమిట్రియస్ లైజెండర్ అనువైన ప్రదేశం చూసుకొని యుద్ధం చేసుకోవడం కోసం వెళ్ళారు. విన్నావు కదా, నా ఆజ్ఞ విను. ఈ రాత్రి చిక్కటి పొగమంచు కురిసేలా చేసి పోట్లాడే ఈ ప్రేమికులను చీకటిలో ఒకరినొకరు కనబడకుండా ఉండేటట్లు విడదీ. ఒక గొంతు అనుసరిస్తూ ఇంకొకళ్ళని సూటిపోటి మాటలతో రెచ్చగొడుతూ తమ శత్రువు గొంతు వింటున్న భావన కలుగజేస్తూ నీ వెంట ఒకరికి దూరంగా ఇంకొకరిని తీసుకెళ్ళు. వాళ్ళు అలసిపోయి ఇంకా నడవలేనంత దూరం తీసుకెళ్ళు. వాళ్ళు నిద్రపోయాక ఈ రెండో పువ్వు రసం లైసెండర్ కళ్ళ మీద వెయ్యి. అతను లేచాక హెలెనా మీద కొత్తగా పుట్టుకొచ్చిన ప్రేమని మర్చిపోయి హెర్మియా మీద ఉన్న పాత ప్రేమను తలుచుకుంటాడు. అప్పుడు ఇద్దరు అందగత్తెలు తాము ప్రేమించిన మనిషితో ఆనందంగా జీవితం గడపగలరు. జరిగినదంతా ఒక పీడకలగా మర్చిపోతారు. పద పాక్, త్వరగా వెళ్ళు. నేను వెళ్ళి నా ప్రియమైన టైటానియా ఎవరిని చూసిందో చూస్తాను. టైటానియా ఇంకా నిద్రపోతూనే ఉంది. ఆమెకి సమీపంలో అడవిలో దారి తప్పిన ఒక పల్లెటూరివాడు నిద్రపోతుండడం చూశాడు. ఇతను నా టైటానియా ప్రేమించే వ్యక్తి అవుతాడు అనుకొని అతని మీద గాడిద తలపెట్టాడు. అది అతనికి ఎంత సహజంగా ఉందంటే అది నిజంగా అతని భుజాల మీదే మొలిచినట్టుంది. ఒబేరాన్ అతని మీద గాడిద తల సుతారంగా పెట్టినా కూడా అతనికి మెలకువ వచ్చింది. ఒబేరాన్ తనకేం చేశాడో తెలియకుండానే లేచి దేవతల రాణి పడుకున్న పొదరింటి దగ్గరికి వెళ్ళాడు. ఆహా, నేనే అందగాన్ని చూస్తున్నాను అంది టైటానియా కళ్ళు తెరుస్తూనే. చిన్న ఊదా రంగు పువ్వు రసం ఆమె మీద ప్రభావం చూపటం మొదలైంది. నీవెంత అందంగా ఉన్నావో, అంత తెలివుందా? వెర్రి పల్లెటూరి వాడన్నాడు. ఎందుకు లేదు? ఈ అడవిలోంచి బయటికి వెళ్ళే మార్గం కనుక్కునే తెలివి ఉంటే నాకు రావాల్సిన తెలివితేటలున్నట్టే. ప్రేమకు దాసురాలైన రాణి అంది. అడవిలోంచి బయటికి వెళ్ళాలని ఆలోచించకు. నేను ఒక మామూలు దేవతను కాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నాతో రా. నీకు సేవ చేసుకోవటానికి నీకు నా అనుచరులనిస్తాను. తర్వాత తన అనుచరులలో నలుగురిని పిలిచింది.
మిగతా స్టోరీ మూడో భాగంలో తెలుసుకుందాం.